హలో ఫ్రెండ్స్, వీడియోని వాచ్ చేస్తున్న వాళ్ళు నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా? ఈమె మీకు తెలిసిందే కదా, చైల్డ్ ఆర్టిస్ట్ రుద్రాగారు సీరియల్లోని చైల్డ్ ఆర్టిస్ట్ అండి. ఇప్పుడు టాప్ మోస్ట్ హీరోయిన్గా అయితే మారిపోయారు. డైరెక్టర్ మారుతి తెరకెక్కించిన బస్ స్టాప్ సినిమాతో యూత్ను ఆకట్టుకున్నారు. ఇందులో ప్రిన్స్ హీరోగా కనిపించగా దివ్య కథానాయిక శ్రీదివ్య కథానాయిక కనిపించారు. ఆ తర్వాత మనసారా సినిమాతోటి మెరిసిపోయారు. తెలుగులో ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి ఆ తర్వాత హీరోయిన్గా మారి ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నారు. అందం, అభినయంతో పాటు అందరినీ కట్టిపడేసేటువంటి ఆమె అందం. కానీ ఈ వయ్యారికి తెలుగులో అంతగా ఆఫర్స్ అయితే రాలేదు. ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి ఆ తర్వాత కథానాయికగా మారి కెరీర్ తొలినాళ్ళలోనే సూపర్ హిట్ చిత్రాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ ఈమె తెలుగులో ఆశించినంత స్థాయిలో ఆఫర్స్ రాలేదు. ప్రస్తుతం కోలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. ఈ శ్రీదివ్య తాజాగా ఈమె షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు తమిళంలో వరుస ఆఫర్స్ అందుకుంటూ అక్కడే బిజీ హీరోయిన్గా మారిపోయారు. మరోవైపు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నిత్యం క్రేజీ పిక్స్ తోటి అందరికీ షేర్ చేస్తూ అల్ అలరారుస్తుంటారు. తెలుగులో హనుమాన్ జంక్షన్, యువరాజు, వీడే సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించిన ఈ అమ్మాయి హీరోయిన్గా మాత్రం సరైన క్రేజ్ అందుకోలేదు. అది మన తెలుగులోనే తెలుగులోనే అందుకోలేదని చెప్పొచ్చు. ఆమె పలు తమిళనాడు తమిళంలో భాషలో అయితే బాగా వైరల్ అయితే అయ్యారు హీరోయిన్గా. మన తెలుగులో అయితే చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. ఆర్టిస్ట్ అన్నాక మన సొంత సొంత లాంగ్వేజ్లోనే కాకుండా వేరే లాంగ్వేజెస్లో కూడా బాగా పాపులారిటీ సంపాదిస్తారు. అది కళాకారుల. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాలు తెలియసుకోవాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ లైక్, షేర్స్, కామెంట్స్ మాకు చాలా ప్రోత్సాహకరం. మీ మద్దతుతో ఇంకా మంచి కంటెంట్లు అయితే మేము సృష్టించి మీకు షేర్ చేస్తాం. సో ఇటువంటి type of videos and vlogs అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు నా కంటెంట్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరో నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను, bye. And next Venkatesh biography అయితే కూడా నేను పెట్టానండి, ఒకసారి చెక్ చేయండి.